రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 49వ అధ్యాయము 13వ వచనము. శ్రమ నొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ లోకంలో మనమందరము శ్రమ పొందేటువంటి వారమే. ఏదో ఒక బాధలో, ఇబ్బందులో, ఇరుకులో, ఇక్కట్లలో మనం పట్టబడి ఉంటాము. అలాంటి శ్రమ నొందినటువంటి మనము దేవుని జనులుగా గనక ఉన్నట్లయితే ఆయన మన యందు జాలి పడతాడంట. అంటే నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే దేవుని తట్టు నీవు తిరగాలి. ఆయన యొక్క కృప కోసము నీవు ఎదురు చూడాలి. ఆయన ఇచ్చేటువంటి సహాయము కోసము నీవు ఎదురు చూచినప్పుడు ఆయన నీ యందు జాలి పడతాడు, మరి నిన్ను ఓదారుస్తాడంట. ఎందుకంటే శ్రమ నొందుట అనేది దేవునికి ఇష్టం లేదు. తన జనులు శ్రమ నొందకుండా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు. అయితే మానవులుగా మనము చేసేటువంటి పొరపాట్ల వల్ల, తప్పుల వల్ల, దోషాల వల్ల, పాపముల వల్ల మనకు ఒక్కొక్కసారి అలాంటి శ్రమలు అనేవి సంభవిస్తూ ఉంటాయి. అయితే ప్రతి శ్రమ మనలను నాశనం చేయటానికి కాదు, కానీ ఆ శ్రమ ద్వారా మనము నేర్చుకోవటానికి, ఆ శ్రమ ద్వారా మనలో మాలిన్యాలు తొలగిపోయి మనం పరిశుద్ధులం అవ్వటానికి దేవుడు వాటిని అనుమతిస్తాడు. ఆ శ్రమలలో మనం నేర్చుకుంటాము, విధేయతను నేర్చుకుంటాము, అహంకారంను తొలగించుకొని వినయము గల హృదయాన్ని మనము అలవర్చుకుంటాము. కాబట్టి శ్రమలు ఒక రకంగా మనకు మంచిదే. ఎప్పుడైతే ఆ శ్రమ తీరిపోయిందో దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నూతన ప్రారంభాన్ని ఇచ్చి నీకు అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదం ఇచ్చి నిన్ను ఓదారుస్తాడు. అట్టి రీతిగా దేవుడు చేయగలడు. అప్పుడు ఆకాశము ఉత్సాహధ్వని చేస్తుందంట, భూమి సంతోషిస్తుందంట. దేవుని పిల్లలు శ్రమల నుంచి విడుదల నొందినప్పుడు ప్రకృతి కూడా ఎంతగానో సంతోషిస్తుంది. ఎందుకంటే దేవుని బిడ్డలుగా మనము అధికారంతో జీవించుట ప్రకృతి కూడా, సృష్టి కూడా కోరుకుంటుంది. ఎందుకంటే ఆ సృష్టి తనను సృష్టించిన వాని యొక్క కుమారులు కుమార్తెల యొక్క ప్రత్యక్షత కొరకు మిగుల ఆశతో ఎదురు చూస్తూ ఉందంట. అందుకే మనము ఎప్పుడెప్పుడు అధికారము చేపడతామని సృష్టి ఎదురు చూస్తూ ఉంది. అందుకే మనము ఎప్పుడైతే విడిపింపబడి ఓదార్చబడి ఉన్నతమైన అధికారాన్ని పొందుకున్నామో ప్రకృతి అంతా కూడా ఉత్సాహధ్వని చేస్తూ సంతోషిస్తుంది. పర్వతములు ఆనందధ్వని చేస్తాయంట. మరి ఈ రీతిగా మనము శ్రమలో నుంచి విడుదల పొందుట అనేది ఇహలోకంలోనే కాదు, పరలోకంలో కూడా సంతోషాన్ని కలుగజేస్తుందంట. ఈ లోకంలో దేవుడు సృష్టించిన సృష్టి పరవశించిపోతుందంట. మరి పరలోకంలో దేవుని దూతలు కూడా ఎంతో సంతోషిస్తాయంట. దేవుని కుమారుడు ఈ శ్రమ నుంచి బయటకు వచ్చాడు, దిగ్విజయంగా ఈ పరీక్షలో విజయవంతమయ్యాడు, ఇక పడిపోకుండా నిలవబడగలుగుతాడు అనేటువంటి విశ్వాసము మరి వారందరిలో కూడా పెంపొందుతుంది. దేవుడు అలాంటి గొప్ప కార్యాలు చేస్తూ మనలో విశ్వాసాన్ని బలపరుస్తూ ఉంటాడనమాట. అందుకే మనము దిగులు నందనవసరం లేదు. మన యొక్క విడుదల, మన యొక్క విమోచన అనేకులకు సంతోషాన్ని కలుగజేస్తుంది, ప్రకృతిని పులకరింపజేస్తుంది. ఎందుకంటే దేవుని బిడ్డలుగా మనము ప్రకృతిని శాసించే వారిగా ఉంటేనే ప్రకృతి కూడా సంతోషిస్తుందంట. కాబట్టి మనము అలాంటి శక్తిని పొందుకోవాలి. మరి ఏలియా వర్షాన్ని ఆపలేదా? మరి యెహోషువ సూర్యుడిని ఆపలేదా? ఈ రీతిగా అనేక మంది ప్రవక్తలు సృష్టించినటువంటి సృష్టిని ఆపటము లేక దాని మీద ఆధిపత్యాన్ని చలాయించడము మనం అనేక సందర్భాల్లో చూస్తాం. అయితే దేవుడు వాటిని ఏమి అడ్డగించడు, ఆయనకు కూడా ఇష్టమే. ఎందుకంటే మనలను ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేశాడు కాబట్టి ఇప్పుడు మనము దానిని చేయవచ్చు. కాబట్టి ప్రియులారా, మనము శ్రమలో ఉన్నామా? దేవుని యొద్దకు వెళ్దాం. ఆయనే మన యందు జాలి పడతాడు, మనలను ఓదారుస్తాడు, మనకు విడుదల కలుగజేస్తాడు. మనకు కలుగజేసే గొప్ప రక్షణను చూసి ఈ సృష్టి మొత్తము కూడా ఉత్సాహధ్వని చేస్తుంది, సంతోష గానములు చేస్తుంది. దానిని కూడా మనము కన్నులారా చూసి దేవుణ్ణి మహిమపరుద్దాము, ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, మహాసర్వశక్తి సంపన్నుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. మరి ఒక నూతన దినమును మా యొక్క జీవితాల్లో అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు తండ్రి. ఇదిగో గొప్ప దేవుడవు తండ్రి, నీకే స్తోత్రాలు. నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే వందనాలు, బలపరిచిన విధానమును బట్టి నీకే వందనాలు. అవునయ్యా, ప్రతిరోజు నీ వాక్యంతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తూ ధైర్యం చెప్తూ ఉన్నావు. ఇదిగో మరి మేము శ్రమ నొందినా సరే నీ యందు మేము వేచి ఉంటే గనక నీవే జాలి పడతావు, నీవే అద్భుత రీతిగా మమ్మల్ని ఓదారుస్తావు. నాయనా, నీవు సృష్టించినటువంటి సృష్టి మాకు సహాయం చేస్తుంది, అది సంతోషిస్తుంది. కాబట్టి ఇలాంటి గొప్ప ధన్యత ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించండి. ప్రతి ఒక్క బిడ్డను ప్రతి శ్రమ నుంచి మీరు విడిపించండి. అద్భుతమైనటువంటి రీతిగా వారి ఆశీర్వాదాలు స్వతంత్రించుకునేటట్లు, వారి ఆశీర్వాదం ప్రతి శాపాన్ని కొట్టివేయగలిగేటట్లు ఈ దినము నుంచే వారిని నూతనంగా ఆశీర్వదించండి. మీకే స్తోత్రాలు. ఇదిగో తండ్రి, శ్రమ దినమున కృంగిపోకుండా నీవు ఉన్నావు, సమస్తమును మార్చివేయగల దేవుడవని నమ్మకంతో విశ్వాసంతో ముందుకు సాగిపోతూ ప్రతి పరిస్థితిలో విజయం సాధించేటువంటి కృప వాక్యం వింటున్న అందరికీ అనుగ్రహించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.